Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మాజీ మంత్రులు రోజా అలాగే ధర్మాన కృష్ణదాస్ పైన కూడా ఇక్కడ విచారణకు ఆదేశించారు. ఎందుకు ఆదేశించారు ఏమో తెలుసుకునే ముందు మీరు కనుక rk roja గారు అభిమానులు అయితే లేదా జగనన్న అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని వీడియోలని మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మాజీ మంత్రులు rk roja గారు అలాగే ధర్మాన కృష్ణదాస్ పైన కూడా విచారణ జరపాలంటూ కూడా సిఐడి ఏడీజీ అలాగే ఎన్టీఆర్ జిల్లా సిపిని కూడా ఆదేశించారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో కూడా ఈ ఇద్దరు వైసీపీ నేతలు అవినీతికి పాల్పడ్డారంటూ కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతూ ఆర్టపాఠ్య సంస్థ సిఇఓ ప్రసాద్ సిఐడికి ఫిర్యాదు చేశారు. కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని వీళ్ళు దుర్వినియోగం చేశారని, దుర్వినియోగం జరిగిందనేసి కూడా ఫిర్యాదులో కూడా పేర్కొన్నారు. అయితే ప్రసాద్ ఫిర్యాదు మేరకు కూడా సిఐడి ఏడీజీ విచారణ కూడా ఆదేశించారు. మరి దీంతో రోజా గారికి ఇక కష్టాలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమనేది కూడా మనకు మరి కొన్ని రోజుల్లో కూడా తెలిసిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని రోజా గారికి సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.